Hi, this is Priya. Welcome to Nandyala media. Nandyal జిల్లా నందికొట్కూరు మండలంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కొణిదెల గ్రామాన్ని దత్తత గ్రామాన్ని తీసుకోవడం జరిగింది అని, కొణిదెల గ్రామంలో సమస్యలు రాజ్యమేలుతున్నాయని, పట్టించుకునే పాలకులు లేక గ్రామ ప్రజలు చాలా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని సిపిఎం నాయకులు P Pakiri Saheb, T Gopalakrishna, K Venkateswarlu, C Naganna ఆరోపించారు. గురువారం మండలంలోని కొణిదెల గ్రామంలో స్థానిక బస్టాండ్ నుండి ప్రధాన రహదారి రోడ్డు గుంతలు పడి నిలిచిన వర్షపు నీళ్లు నేటిలో వరి నాటు వేసిన నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు P Pakiri Saheb, T Gopalakrishna, K Venkateswarlu, C Naganna మాట్లాడుతూ, ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి దత్తత గ్రామమైన కొణిదెలలో కనీస సౌకర్యాలు కూడా లేవని అన్నారు. వర్షపు నీటిలో దోమలుండడంతో రాత్రి సమయంలో నిద్ర పట్టడం లేదని, దోమల వలన విషజ్వరాలు వ్యాపించే ప్రమాదం ఉంది అని తెలిపారు. ఉప ముఖ్యమంత్రి దత్తత గ్రామానికి అభివృద్ధి కోసం 50 లక్షలు మంజూరు చేసిన అభివృద్ధి శూన్యమని అన్నారు. తక్షణమే రోడ్డుపై నీరును తొలగించి రోడ్డు వేయాలన్నారు. 50 లక్షలు దేనికి ఖర్చు పెడుతున్నారో ప్రజలకు తెలియజేయాలన్నారు. లేని పక్షంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గ్రామ ప్రజలను సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు లక్ష్మణ, నాగేంద్ర, గ్రామ ప్రజలు వెంకటేశ్వర్లు, బండి శేషన్న, మదలేటి హనుమంత్, మౌలాలి, మదలేటి గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అన్న జిల్లా నాయకుడు ఏటు ఇక్కడ వచ్చిన వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకుడు పక్రాయన్న గారు ఈవిడికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇక్కడనే మన దగ్గరలో బస్ స్టాండ్ ఉంది. మన దగ్గరలో బస్ స్టాండ్ ఉండేది, అందులో బ్యాంక్ ఉంది, ఇక్కడ సంత మార్కెట్ ఉంది, ఎరువుల షాపులు ఉన్నాయి, మందుల షాపులు ఉన్నాయి, ఎద్దుల బండ్లు ప్రతి ఒక్కటి చాలా ఈ నీటి వసతుకు ఇబ్బందులు అవుతున్నాయి.
జారి పడుతున్నాయి, ఎద్దులు జారి పడుతున్నాయి.
ఏ పాలకులు కూడా ఈరోజు పట్టించుకోవడం లేదు. ఒకవేళ గ్రామ సర్పంచ్ కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. ఈ రోడ్డును ఎప్పుడైతే డ్రైనేజ్ కాలువలు కట్టి రోడ్డును IT లేపాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే సంత జరుగుతూ ఉంది ఇక్కడ మార్కెట్ యార్డ్లో. ఆడోళ్ళు ఇటు సుంగులు ఎత్తుకొని పోతా ఉన్నారు. పోతా ఉన్నప్పటికీ పాలకులకు తెలదా? ఇక్కడ ఆడోళ్ళు లేడీస్ సంతలకు వెళ్ళి ఈ సుంగులు పైకెత్తుకొని పోయేటప్పుడు ఎంత విశాఖ ఎంత దళిద్రంగా ఉంటుందో ఒకసారి పాలకులను ఆలోచన చేయమని చెప్పి సిపిఎం పార్టీగా మేము ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీన్ని వెంటనే చర్య తీసుకోకపోతే ప్రజలను సమర్థించి వాళ్ళను కూడపెట్టుకొని ప్రజల పక్షాన ఎదుర్కొంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
ఇటు అంటుకోడు మనిషి అంటుకోడు మన.
రెండు పెట్టుకుని తీసుకురాక.
సెంటర్కి వస్తావా అట్లా?
ఇట్లా సెంటర్కి వచ్చి ఇట్లా కూడా కవర్ చేయనారు.
ఏం కాదురా.
నీళ్ళే ఆ యాక అవతలకి పోయి నీట్గా పడుతుంది నేను.
ఆకు మీద పో. మొత్తం వస్తారు కవర్ చేయమా.
నీళ్ళల్లో దిగవు.
నంద్యాల జిల్లా నందికొట్కూరు మండలంలోని కొణిదెల గ్రామం. ఈ కొణిదెల గ్రామాన్ని మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు దత్తత తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈరోజు మొన్న కురిసినటువంటి భారీ వర్షం వల్ల కూడా ఇక్కడ మొత్తం ఒక కుంటలాగా ప్రవహిస్తుంది ప్రధానమైనటువంటి రోడ్డు ఇది. ఈరోజు కొణిదెల గ్రామంలో సమస్యలతో ప్రజలు అల్లాడుతున్నారు. అయినా పాలకులు కూడా పట్టించుకోలేదు కాబట్టి చాలామంది ప్రజలు చాలా తీవ్రంగా ఇబ్బందులకు గురవుతున్నారు. ఎందుకంటే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కాలువ మొత్తం కుంట వల్ల పారుతుంది కాబట్టి తక్షణమే ఈ రోడ్డు మరమ్మతు చేపట్టి ప్రజల ప్రాణాలను కాపాడాలని చెప్పి తెలియజేస్తాం. అదేవిధంగా ఈ రోడ్లో వృద్ధులు కానీ, పిల్లలు కానీ, విద్యార్థులు కానీ నడుస్తుంటే కూడా ఇక్కడ ఉన్నటువంటి కింద పడి గాయాల పాలవుతున్నారు కాబట్టి తక్షణమే కూటమి ప్రభుత్వం అనేటువంటి పాలకులు వెంటనే స్పందించి ఇక్కడ రోడ్డు కూడా మరమ్మతు చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మొన్ననే జిల్లా పర్యటన వచ్చినటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ గ్రామానికి 50 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. కానీ ఆ 50 లక్షల రూపాయలు మంజూరు చేశారు కాబట్టి ఆ 50 లక్షలు ఎక్కడున్నాయో కదా కూడా స్థానిక ప్రజలకు తెలియజేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా 50 లక్షలతో కూడా మొత్తం మరమ్మతు చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు కావచ్చు, అదేవిధంగా సంతగేట్ దగ్గర అక్కడ సంతగేట్ పోవాలంటే కూడా ప్రజలు చాలా ఇబ్బంది గురవుతున్నారు.
సంత మార్కెట్
ప్రతి గురువారం రోజు కూడా చాలామంది మహిళలు కూడా సంతకు వెళ్ళాలంటే కూడా చాలా ఇబ్బంది గురవుతున్నారు.
ఈ తీరి రకాలనే వాళ్ళ.
కావున తక్షణమే ఈ రోడ్డు మరమ్మతు చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రోడ్డు నిల్చుని నీటిలో దోమలు వాలి విషజాల ప్రాబ్లం ఉంది కాబట్టి తక్షణమే ఈ నీటిని తొలగించి ఈ రోడ్డు వేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజలు సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మన సిపిఎం గ్రామ కార్యదర్శి అయినటువంటి వెంకటేశ్వర గారు, అదేవిధంగా సిఐటి పట్టణ కార్యదర్శి గోపాలకృష్ణ గారు, అదే లక్ష్మణ్తో పాటు ఈ ప్రజలంతా కూడా పాల్గొనడం జరిగింది.